ఓం నమః శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. మనకు ఆకస్మిక ధనప్రాప్తి రావాలి, మనకు రావాల్సిన కొన్ని కొన్ని అమౌంట్స్ బ్రేక్ పడిపోతున్నాయి, మనకు మనం ఇచ్చిన డబ్బులు కొంతమంది అప్పు చాలా మంచిగా తీసుకుని బాగా ఇబ్బంది పెడుతున్నారు, ఆ అమౌంట్ ఇదిగో అదిగో అంటూ ఉన్నారు, రావట్లేదు. ఏదన్నా మనకు సర్టన్ అమౌంట్ ఆగిపోయింది, అది రావాలి అంటే అది రాకుండా ఆగిపోతుంది అని అంటే ఒక చిన్నపాటి పూజా విధానం చెప్తాను, అది మీరు పాటించండి. ఎంతోమందికి నేను చెప్పాక చేశాక వాళ్ళకి నిజంగా ఫలించింది. ఫలించిన తర్వాతే నేను చూసి ఏదైనా మీకు సభాముఖంగా కానీ మీడియా పరంగా అని చెప్తాను తప్ప మామూలుగా అయితే నా సొంత ప్రయోగాలు అయితే మాత్రం నేనేది సామాన్యంగా చెయ్యను. ఆ పూజా విధానం చేసిన దాని వలన మనకు పెద్ద నష్టం ఏది ఉండదు, పాజిటివ్ ఉంటుంది. అలాగే అనుకున్న పనులతో పాటు మనం చేసే పూజ ఫలిస్తుంది. అదేంటంటే మీరు ఖచ్చితంగా శుక్రవారం నాడు తలస్నానం చేసి గ్రీన్ కలర్ డ్రెస్ ధరించాలి, ఆడవారు కానీ మగవారు కానీ. మీరు ఓ మట్టి ప్రమిదలు రెండు తీసుకొని వెళ్ళాలి. వాటిని శుభ్రంగా కడిగి గంధం పూసి కుంకుమ బొట్లు పెట్టాలి. దాంతోపాటు మీరు మూడు రకాలు ఆయిల్ తీసుకెళ్ళాలి. అందులో ఒకటి ఆవు నెయ్యి, రెండవది నువ్వుల నూనె, మూడవది ఆముదం. అలాగే మూడు రకాలు అంటే థ్రెడ్ అనగా అది క్లాత్ కావచ్చు, లేదంటే కాటన్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. అంటే వీలున్నంత వరకు అది కాటన్ క్లాత్ అయితే చాలా మంచిది. ఆ కాటన్ క్లాత్ కానీ దారాలు కానీ దూది కానీ మూడు కలర్స్ అయి ఉండాలి. అందులో బ్లాక్ లేకుండా ఉంటే ఏ కలర్ అయినా పర్వాలేదు. మూడు కలర్స్ మనం తయారు చేసుకొని ముందుగా వాటిని శుభ్రంగా పేడి అంటే అందులో మూడు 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 ఒత్తులు వేయాలి. అంటే మూడు కలర్స్ కలిపి ఒక ఒత్తి, అలా మూడు ఒత్తులు తయారు చేసుకోవాలి. అలా మూడు ఒత్తులు మనకు కావాలి. మనం తీసుకెళ్ళిన మట్టి ప్రమిదలో ఒకదాని ప్రమిద పైన ఇంకో ప్రమిద పెట్టి అందులో కొద్దిగా ఆవు నెయ్యి, కొద్దిగా నువ్వుల నూనె, కొద్దిగా ఆముదం పోసి ఈ మూడు ఒత్తులేసి అమ్మవారి గుడిలో ఏ దేవుడైనా పర్వాలేదు, కేవలం అమ్మవారే కాదు, రామాలయం కానీ శివాలయం కానీ అమ్మవారి గుడి కానీ ఏ గుడైనా పర్వాలేదు. మూడు శుక్రవారాలు ఈ పూజా విధానం మీరు చేస్తే మీకు రావాల్సిన అమౌంట్ ఆకస్మిక ధనప్రాప్తి అంటారు. అది ఏ రకంగానా కావచ్చు, అది నేను చెప్పలేను. మీకు ల్యాండ్ ఇష్యూస్లో ఉండే ఏదైనా అమౌంట్ ఆగిపోయి ఉంది, ఏదైనా చెక్కు రూపాన కానీ డీడీ రూపాన కానీ ఎవరైనా మీకు అప్పు ఇవ్వాలి, అది ఆగిపోయింది. ఎవరైనా మీకు నమ్మకమైన వాళ్ళు మీకు ఇస్తాను అని చెప్పి అది కొంచెం ఆగుతూ ఉంది. అలా మీకు ఏ ధనమైతే ఆగిపోయిందో ఈ చిన్నపాటి పూజా విధానం మీరు మూడు వారాలు చేయాలి. అనగా ఏడొకల ఏడు, ఏడు పద్నాలుగు, ఏడు మూడు ఇరవై ఒకటి, అర్ధమండలం పూజ అంటారు ఈ దాన్ని. ఈ ఒక్క చిన్నపాటి పూజా విధానాన్ని మీరు పాటిస్తే ఈ పూజా విధానం ఆకస్మిక ధనప్రాప్తి అని అంటారు. అంతే, కరెక్ట్గా అర్ధమండలం తర్వాత మీకు రావాల్సిన ఆ అమౌంట్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చేస్తుంది. అందులో ఎలాంటి సందేహము వలదు. కానీ మీరు శుక్రవారం నాడు ఆ పరిహారం చేస్తున్నప్పుడు ఆ రోజు మాత్రమే నాన్ వెజ్ భుజించరాదు. ముఖ్యంగా గ్రీన్ కలర్ ఖచ్చితంగా ఉండాలి, లేనిచో ఎల్లో, మెరూన్ ఈ త్రీ కలర్స్ మాత్రమే ధరించాలి. ఇది మీరు గుర్తుపెట్టుకోవాలి సుమా. కృష్ణ.